నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మిధున రాశి కోసం తెలుసుకుందాం. అలాగే మిధున రాశి కిందకు వచ్చినటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం మృగశిర నక్షత్రం మూడు, నాలుగు పాదాలు, అలాగే ఆరుద్ర నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి, రెండు, మూడు పాదాలు మనకి మిధున రాశి కిందకు వస్తాయి. మనకందరికీ తెలిసిందే, బర్త్ ఆర్ డెత్ అంటే పుట్టుక చావు అనేది మన చేతుల్లో లేదు. వీటి కోసం చాలామంది నేను ఎన్ని ఇయర్స్ బ్రతుకుతాను, ఒకసారి జాతకాల్లో చూసుకుందాం, ఆస్ట్రాలజీ ప్రకారంగా కానీ, హస్తరేఖల ప్రకారంగా కానీ, లేదంటే ఈ టారో కార్డ్స్ ద్వారా వచ్చి న్యూమరాలజీ ప్రకారం చాలామంది చాలా రకాలుగా ప్రయత్నాలు చేస్తుంటారు, సామాజిక మాధ్యమాల్లో చూస్తుంటారు. కానీ ఈ పుట్టుక అలాగే డెత్ అనే ఈ రెండు విషయాలు కూడా మన చేతుల్లో లేవండి. అదే ఆ భగవంతుని యొక్క, ఆ పరమేశ్వరుడి యొక్క ఆధీనంతో ఏదైనా జరుగుతుందే తప్ప అది ఏది కూడా ఈ పుస్తకాల్లోనో, మన హస్తరేఖల్లోనో, మన జాతకాల్లోనో తెలియజేయడం అనేది చాలా కష్టం. కానీ మనకి జరగబోయేటువంటి ప్రమాదాలు కానీ, మనకి జరగబోయేటువంటి మంచి చెడు విషయాలు కానీ, ఈ విషయాలైతే మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనకి ప్రతి ఒక్కరికి కూడా జీవితంలోని గండాలు అంటాం, అంటే ప్రమాదకరమైనటువంటి సంవత్సరములు మన జీవితంలో. వీటిని ఇంట్లో చాలా పెద్దవాళ్ళు, ఒరే నీకు రెండు మూడు గండాలు ఉన్నాయి తప్పిపోయి, ఐదు గండాలు ఉన్నాయి తప్పిపోయారా, ఇలా చెబుతూ ఉంటుంటారు. అంటే ఏంటి, ఏ ఏజ్లో మనకి గండాలు అనేవి ఎక్కువగా వస్తుంటాయి, అలాగే గండాలు పోయిన వెంటనే మనకి శుభకార్యం కూడా జరుగుతుందని చెప్తుంటారు పెద్దలు ఇంట్లో కొంచెం ఏజ్డ్ పర్సన్స్. ఒరే నీకు ఈరోజు నీకు ఉన్నటువంటి గండం పోయిందిరా, ఇక నుంచి నీకు ఈరోజు చాలా ఇదిగో ఇక నీకు నుంచి మంచి పనే జరుగుతుంది, నీకు ఇంకా శుభకా శుభాలే శుభాలు అని అంటుంటారు పెద్దవాళ్ళు. వాళ్ళు ఊరికినే అనరండి. ఇవన్నీ కూడా ఏంటంటే శాస్త్రాలు, పెద్దవాళ్ళు అన్ని మాటలు అన్నీ కూడా చాలా మంచి విషయాలు ఇవన్నీ కూడా. అలాగే మిధున రాశిలో కూడా మనకి ఈ నేను చెప్పేటువంటి సంవత్సరాల్లో కూడా గండాలు వస్తాయటండి. ఇది నార్త్ సైడ్ కానీ లేదంటే యూరోపియన్ కంట్రీస్లో కూడా ఎక్కువగా వాళ్ళు కూడా నమ్మేటువంటి ప్రకారంగా మనం చెప్పేటువంటి ఇయర్స్ ఏవైతే ఉన్నాయో అవి ఒక్కసారి చెప్తాను. ట్వంటీ వన్ ఇయర్స్లో ఒక గండం నుంచి తప్పించుకోగలుగుతాం, ఆ గండంలోంచి బయటపడే అవకాశం ఉంటుంది. దాని తర్వాత శుభకార్యం కూడా జరుగుతుంది. అవి ఏంటి అనేది కూడా మనం చక్కగా తెలుసుకుందాం. అవి ఇరవై ఒకటవ సంవత్సరంలో, ఇరవై తొమ్మిది, అలాగే ముప్పై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై తొమ్మిది, అరవై తొమ్మిది, డెబ్బై ఏడు. అలాగే మనకి ఈ డెబ్బై ఏడు సెవెన్ సెవెన్ అనేది కూడా చాలా డేంజరస్ ఇయర్ అని కూడా లాస్ట్లో వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. సో వాళ్ళు చెప్పినటువంటి విషయాలు ఏంటి, దీనివల్ల మన జీవితంలోని గండాల నుంచి మనం బయట ఎలా పడగలుగుతాం, దానికి ఎలా పడగలిగాం, అప్పుడు వెంటనే మనకి జీవితంలో ఎలాంటి మంచి జరిగింది అనేది కూడా తెలియజేసుకుందాం.
అలాగే మీకు అందరికీ తెలిసిందే, కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అలాగే నా ఛానెల్‌ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు కోకొల్లలు. మీకు తెలిసిందే, నా ఛానెల్‌లో కొన్ని వందల వీడియోలు మనం చేసుకుంటూ ఉన్నాం. గత రెండు సంవత్సరాల నుంచి అనేక రకమైనటువంటి వీడియోలు తెలుసుకుంటున్నాం. నక్షత్రాలు, రాసుల కోసం, రుద్రాక్షల కోసం అలా అనేక రకమైనటువంటి వీడియోలు చేసుకుంటున్నాం. అలాగే మన జీవితంలో జరిగేటువంటి ఈ విషయాలు, ఇలాంటి గండాలు నా జీవితంలో రాబోతున్నాయి, గండాలు పోయాయా? పోయిన వెంటనే నా జీవితంలో శుభకార్యాలు కూడా జరిగాయి అనేది కూడా ఎలాగుంది ఏంటని కూడా చూసుకుందాం. ఇరవై ఒకటవ సంవత్సరంలో ఏంటండి, ఇరవై ఒకటవ సంవత్సరంలో అత్యంత ప్రమాదకరమైనటువంటి గండంలో నుంచి మనం బయటపడతామండి. అది ఫ్రెండ్ బైక్ నడుపుతున్నప్పుడు మన వెనకాతలు కూర్చోవడం, లేదంటే ఫ్రెండ్ డ్రైవర్ డ్రైవ్ చేస్తున్నప్పుడు మనం పక్కన కూర్చున్నప్పుడు కానీ, లేదంటే అనుకోనటువంటి పరిస్థితుల్లోని నీరు, అగ్ని నుంచి కూడా మనకి చాలా పెద్ద ప్రమాదాల నుంచి మనం బయటపడగలుగుతామట. ఈ పడిన ఈ ఇరవై ఒకటవ ఏజ్‌లో ఇప్పటిదాకా ఇది నెగెటివ్. అలాగే పాజిటివ్ అంటే ఈ గండం తప్పిపోయిన వెంటనే మన జీవితంలో ఎలాంటి శుభకార్యం జరుగుతుందనుకుంటే, మనకి జాబ్‌లో వేగ వేగంగా జాబ్‌లో సెటిల్ అవ్వడం అనేది కూడా జరుగుతుందట. అలాగే ఏదైనా వ్యాపారం పెడదాం అనేటువంటి థాట్స్ రావడం గాని, ఫ్రెండ్స్ అందరూ కూర్చొని మన జీవితంలో ఏం చేస్తే మనం ముందుకెళ్తాం అని చెప్పి వాళ్ళు చర్చించి వాళ్ళ ప్లాన్‌ని సక్సెస్‌ఫుల్‌గా జీవితంలో నడిపించి ఒక ఉన్నతటువంటి స్థాయికి రావడానికి గాని, ఇవన్నీ కూడా ఇరవై ఒకటి ఏజ్‌లోనే వాళ్ళకు ఒక అద్భుతమైనటువంటి తెలివితేటలు వస్తాయటండి. అలాగే ప్రేమకు సంబంధించినటువంటి దెబ్బ కూడా తగులుతున్నట్టు, మనసుకి గాయమయ్యే అవకాశం ఉంది అనేది కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుందండి. చిన్న మెన్షన్ చేసి. అలాగే దాని తర్వాత మనం రెండవ గండంగా చూసుకున్నట్లయితే, అంటే నెగెటివ్‌గా మనం చూసుకున్నట్లయితే మళ్ళీ ఇరవై తొమ్మిది అంటే జస్ట్ ఒక ఎనిమిది ఇయర్స్ తర్వాత ఇరవై తొమ్మిదికి ఒక ఐదు నెలలు ముందు అవ్వచ్చు, ఐదు నెలలు వెనకాతలు అవ్వచ్చు. ఈ ఇరవై తొమ్మిది ఏజ్‌లో మనం చూసుకున్నట్లయితే హెల్త్ ఇన్సిడెంట్ కానీ, కంటికి సంబంధించింది కానీ, ఈఎన్‌టీకి సంబంధించినటువంటి ఇబ్బందులు కలుగుతాయి. అలాగే మన జీవితంలో మనం అనుకోనేటువంటి ప్రమాదం నుంచి ఫ్యామిలీ మొత్తం కూడా బయటపడగలుగుతామటండి. అంటే ఒక బైక్ మీద మొత్తం ఫ్యామిలీ వెళ్తున్నప్పుడల్లా పక్క నుంచి ఏదైనా లారీ వెళ్ళిపోవడం కానీ, బస్సు వెళ్ళిపోవడం కానీ, జస్ట్ మనకు అంటే వెనకాతల ఫ్యామిలీకి చెప్పలేము కానీ మనకు మాత్రం ఒక్కసారిగా ఒళ్ళు అదురుతది. అమ్మ ఈరోజు చాలా పెద్ద గండం నుంచి బయటపడిపోయారా దేవుడా అనుకుంటామండి. అలాంటి ఇన్సిడెంట్ కూడా మనకి జరుగుతుందట. ఈ గండం పోయిన వెంటనే ఇంట్లో మ్యారేజ్ అవ్వడం కానీ, శుభకార్యాలు జరగడం కానీ, ఏదో ఒక రకమైనటువంటి ఒక మంచి శుభ పని అంటే ఇటు నెగెటివ్ ఎప్పుడైతే మనకు జరిగిందో, అది ఎప్పుడైతే ఆ గండంలోంచి బయటపడ్డామో వెంటనే ఒక శుభకార్యం అనేది మన జాబ్‌లో సెటిల్ అవ్వడం కానీ, మనకి పిల్లలు పుట్టడం కానీ, మ్యారేజ్ అవ్వడం కానీ, లేదంటే ఇంట్లో సిస్టర్స్‌కి మ్యారేజ్ అవ్వడం కానీ, ఏదో ఒక రకమైనటువంటి శుభకార్యం అనేది జరుగుతా ఉంటుందటండి. అలాగే నెక్స్ట్ మళ్ళీ మనకొచ్చినప్పుడు మళ్ళీ పది ఇయర్స్ తర్వాత అంటే ఒక ముప్పై అంటే తొమ్మిది ఇయర్స్ తర్వాత ముప్పై ఎనిమిది ఏజ్ ఇయర్.
ఈ ముప్పై అంటే తొమ్మిది ఇయర్స్‌కే మనకి మళ్ళీ ఇంకో గండం, ఇది మూడో గండం కూడా ద వస్తుందట. అది మనీ పరంగా చాలా డిస్టర్బెన్స్ చేస్తుందట. మనకు ఉక్కిరి బిక్కిరి అయిపోతామట. ఏంటి అసలు నా లైఫ్ ఎంత మనీ ప్రాబ్లమా? అంటే డబ్బు కోసం చాలా ఇబ్బంది పడతామట. ఏంటి ఫ్యామిలీ, పిల్లలు ఏంటి, ఏం చేయాలి? అసలు మనకి ఏది కూడా దిక్కు తోచనటువంటి పరిస్థితి పడతదట. అలాగే హెల్త్ మీద కూడా చూపించడం దీని తాలూకా ప్రభావం. మన అనుకునేవారు మన నుంచి దూరమయ్యే అవకాశాలు. అది ఏ రకంగా అయినా సరే మన మనసంతా బాధతో నిండిపోయేటువంటి ఆ సంవత్సరం కూడా ముప్పై ఎనిమిది ఏజ్‌లో మనకి చాలా భారీ దెబ్బ తగులుతుందని వాళ్ళు చెప్పడం జరిగింది. అలాగే ఆ ఇయర్‌లోనే మనం చూసుకున్నట్లయితే కొంచెం ఎప్పుడైతే ఈ గండం ఒకవేళ బ నుంచి బయట పడతామో వెంటనే ఒక గృహయోగం ఉంటుందట. స్థలం కొనుక్కోవడం గాని, ఇల్లు కొనుక్కోవడం గాని, లేదంటే కొంచెం ప్రైవేట్ జాబ్‌లో ఉన్నవాళ్ళు కొంచెం, కొంచెం ఉన్నతమైన స్థాయికి వెళ్ళడం గాని, అంటే కొంచెం జాబు కొంచెం మనీ పరంగా కొంచెం ఏదైనా ఆదాయం సమకూరడం గాని, ఒక రూపాయికి రూపాయి సంపాదించుకోవడం గాని, బిజినెస్ అనేది ఇంప్రూవ్‌మెంట్ అవ్వడం గాని, ఇది కూడా మనకి జరుగుతుందటండి. అలాగే మళ్ళీ ఒక నాలుగో గండం చూసుకున్నట్లయితే మాత్రం నలభై తొమ్మిది ఏజ్‌లో వస్తుందట. ఇది ఆయాసానికి సంబంధించింది గాని, హార్ట్‌కి సంబంధించింది గాని, నరాలకు సంబంధించింది, విపరీతమైనటువంటి తలనొప్పి, స్పెట్స్ రావడం, ఈఎన్‌టీకి సంబంధించిందనమాట. అసలు హెల్త్ అంటే ఒక రెండు మూడు రోజులు హాస్పిటల్‌లో ఉండి రావచ్చే పరిస్థితి ఏర్పడుతుందటండి. విపరీతమైన ముడుకుల నొప్పులు, లెగలేకపోవడం, ఇలా హెల్త్ మీద చాలా ప్రాబ్లమ్ చూపిస్తుందట. ఆ ఇయర్‌లోనే మనం ఆ గండంలోంచి బయట పడగలిగిపోతామట వెంటనే. అంటే వన్ ఆర్ టూ మంత్స్‌లోనే మనం రికవర్ అయిపోయి మనకు ఒక శుభకార్యం కూడా జరిగే అవకాశం ఉంటుందట. అది మనకి కొంచెం ఏదైనా గృహయోగం గాని, వాహన యోగం గాని, పిల్లలు వాళ్ళు ఒక మంచి ఉద్యోగంలోని నిలదొక్కుకోవడం గాని, లేదంటే పిల్లలు అనుకునేటువంటి ప్లేస్‌మెంట్‌లో వాళ్ళకి ఈ ఈ కాలేజీలో జాయిన్ అవ్వడం గాని, అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండడం గాని, మనకు రావాల్సినటువంటి ధనం మనకు చేకూరడం గాని, సమాజంలో మనకు విలువ పెరగడం గాని, ఆ బంధుమిత్రుల్లోనే మనకి ఒక అధికారం చలాయించేటువంటి పరిస్థితులు రావడం గాని, అంటే ఒక మంచి ఉన్నత స్థాయికి రావడం గాని, అందరూ కూడా మనల్ని మెచ్చుకునే స్థాయికి గాని, ఇలా అనేక రకమైన శుభకార్యాలు కూడా జరిగే అవకాశం ఉంటుందటండి. అలాగే యాభై తొమ్మిది నెక్స్ట్ వచ్చే గండం మనం చూసుకున్నట్లయితే యాభై తొమ్మిదవ సంవత్సరంలో చూసుకున్నట్లయితే మాత్రం హెల్త్‌కి సంబంధించింది, అలాగే అనారోగ్యం, అలాగే నమ్మించి మోసం చేసే అవకాశం కూడా మనకి యాభై తొమ్మిదవ సంవత్సరంలోని మన అనుకునే వారే మన మనసును గాయం చేసేటువంటి మాటలు అవ్వచ్చు, మన అనుకునే వారే మన జీవితంతో ఆటలాడుకునేటువంటి పరిస్థితులు రావచ్చు, మన అనుకునేవారు మనల్ని చాలా ఇబ్బందులకు గురి చేసి అవకాశం ఉంటుందట. అలాగే తల్లిదండ్రులకి పిల్లలకి కొంచెం కొంచెం డిస్టర్బెన్స్ అంటే మనస్పర్ధలు రావడం గాని, లేకపోయినా తల్లిదండ్రులకి పిల్లలు దూరంగా ఉండడం. వాళ్ళు జాబ్ పరంగా అవనివ్వచ్చు, ఏదైనా సరే మనం ఏదైతే అనుకోకో అనుకోమో అదే జరిగి పిల్లలు కొంచెం దూరంగా అంటే ప్రేమాప్యాయతలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు కొంచెం దూరంగా నివసించి వాళ్ళ ఫ్యామిలీని వాళ్ళు చూసుకోవడం, పాపం వీళ్ళిద్దరూ వీళ్ళ ఫ్యామిలీని వీళ్ళు చూసుకోవడం, ఇలాగా డిస్టర్బెన్స్ రోజు ఫోనుల్లో మాట్లాడుకోవడమే గానీ చూసి ఇవి నా నా పిల్లలు నా దగ్గరే ఉన్నారు అనేటువంటి ఇబ్బందయితే మాత్రం ఉండదట. చాలా ఇబ్బందులు పడే అవకాశం అయితే మాత్రం ఎక్కువగా ఉండే అవకాశం ఉందటండి. అలాగే మనకి ఈ పాజిటివ్ పరంగా చూసుకున్నట్లయితే మాత్రం పిల్లలకి కొంచెం మంచి ఉన్నత స్థాయికి రావడం జరుగుతుందట. ఒక మంచి ఉద్యోగ అవకాశాలు, మనవలు పుట్టడం గాని, సుఖ సంతోషాలతో వాళ్ళ కుటుంబం అంతా కూడా వృద్ధి చెందడం గాని, ఇవన్నీ విషయాలు కూడా వాళ్ళు వినే అవకాశం ఉంది. చూసే అవకాశం ఉంది. ఒక గుడ్ పాయింట్‌గా ఈ ఫిఫ్టీ నైన్ ఏజ్‌లో ఉంటుంది. మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా దుర్గాదేవిని పూజించుకోవడం వల్ల కూడా ఇలాంటి గండాల నుంచి కూడా మిధున రాశి వారు బయటపడే అవకాశం ఉంటుందట. అలాగే ఇరవై ఒకటో సంవత్సరంలో గండంలో నుంచి బయటపడే అవకాశం అంటే ఏదో చిన్నది ఆ భగవంతుని మనకి గండం నుంచి అయితే ప్రమాదం నుంచి బయట పడలేము గానీ, కానీ ఆ పడేటప్పుడు ఆ భగవంతుడు కూడా మనల్ని రక్షించే అవకాశం అయితే ఉంటుందట. ఏది కూడా జరగకుండా ఉండదు. కానీ జరిగేటప్పుడు మనకు ఆ ప్రమాదం నుంచి బయటపడే అవకాశం మనకి భగవంతుడు కల్పించినప్పుడు మనకి ఆ శ్రీరాముడు, ఆ ఆంజనేయ స్వామిని మీరు దర్శనం పూజలు చేసుకోవడం వల్ల కానీ, అలాగే ఇరవై తొమ్మిదో సంవత్సరం ఉండేటప్పుడు శివనామ స్మరణ చేసుకోవడం కానీ, అలాగే ముప్పై ఎనిమిది ఏజ్‌లో మనకి ఏదైనా సరే అనుకోని ప్రమాదం, అనుకోని గండం వచ్చి వస్తుంది అని మనకి తే- అనుకునేటప్పుడు ఆ ఇయర్‌లో మీరు ఎక్కువగా ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకోవడం ఇలాంటివి చేసుకోవడం వల్ల మన జీవితంలో కొంచెం గండాల నుంచి బయటపడగలం. లాస్ట్ మనం చూసుకున్నట్లయితే సెవెంటీ సెవెన్ ఏజ్ అండి. ఈ ఏజ్‌లో విపరీతమైనటువంటి మతిమరుపు గాని, లేదంటే హెల్త్ ఇష్యూస్ ఎక్కువగా రావడం గాని, మన అనుకునే వాళ్ళకి కూడా చాలా డిస్టర్బెన్స్ రావడం, మనశ్శాంతి లేకపోవడం, అసలు మనకి మంచం మీద ఉన్నా సరే లెగలేని పరిస్థితులు, ముడుకులు విపరీతమైనటువంటి నొప్పి, నడవానికి సంబంధించింది కానీ ఇలా చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి చాలా ఎక్కువగా వస్తాయట. అలాగే మనకి పాజిటివ్‌గా చూసుకున్నట్లయితే మనకి అందరూ కూడా హెల్ప్ చేయడం గాని, మన అనుకునే బంధువర్గం అవ్వచ్చు, పిల్లలు అవ్వచ్చు, మనవలు అవ్వచ్చు, అందరూ కూడా మనకి మనం అంటే ప్రాణం పెట్టే అవకాశం కూడా ఉంటుందటండి. అంటే ఇటు పాజిటివ్‌గా, ఇటు నెగెటివ్‌గా ఈ ఈ గండాలన్నిటికి కూడా, అలాగే ఈ గండాలతో పాటుగా మన జీవితంలో జరిగే మంచి కూడా మనం తెలుసుకున్నాం. అలాగే ఇంకా మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే సిక్స్టీ నైన్ ఏజ్‌లో కూడా ఈ సిక్స్టీ నైన్ are seventy సెవెన్‌లో కూడా ఈక్వల్‌గా కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. సిక్స్టీ నైన్‌లో కూడా హెల్త్ ప్రాబ్లము, మతిమరుపు, నరాల వీక్‌నెస్ ఏదైతే ఉందో సేమ్ అదే రిపీట్ సెకండ్ టర్మ్ అందులోంచి మనం రికవర్ అయిన వెంటనే ఈ సెవెంటీ సెవెన్ ఏజ్‌లోనే సేమ్ రిపీట్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. అందుకే హెల్త్ ఇష్యూస్‌లో చాలా జాగ్రత్తగా ఉండాలి మిధున రాశి వాళ్ళని చెప్తుంటారు. ఎప్పుడు కూడా వెంకటేశ్వర స్వామిని నామస్మరణ చేసుకోవడం వల్ల కూడా మనం కొంచెం కొంచెం ఆపదల నుంచి బయటపడే అవకాశం కూడా ఉంటుందట. మన జీవితం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండే అవకాశం ఉంటుందట. పిల్ల పాపలతోటి, మనవలతోటి అంత హ్యాపీగా లైఫ్ అనేది లీడ్ చేసుకునే అవకాశం ఉంటుందటండి. అలాగే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాం. జై శ్రీరామ్. ఉంటానండి.